దేవుని ప్రేమ శాశ్వతమైనది, అది కొలతలు లేనిది, అది మారనిది, అది మరువనిది, అది నిన్ను విడువనిది, ఎడబాయనిది. ఆ ప్రేమలో నువ్వు బలం పొందాలి, ఆ ప్రేమలో నువ్వు నిలిచి ఉండాలి, ఆ ప్రేమను ప్రేమించాలి. అర్థమైందా? దేవుణ్ణి ప్రేమించడానికి నిర్ణయం తీసుకో. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయునని ఆయనే చెప్పాను కదా. ఎవడు నీవాడో, ఎవడు నిన్ను పుట్టించాడో, ఎవడు యుగ యుగములకు మారని వాడుగా ఉన్నాడో, ఎవరు ప్రేమై ఉన్నాడో, ఎవడు సత్యమై ఉన్నారో, ఎవరు సమాధానమై ఉన్నారో ఆయనే చెప్పాడు కదా. ఎందుకు మరి భయపడటం? ఏం చెప్పాలంటే ఇప్పుడు మనము, కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చెయ్యగలడు అనాలట అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. ఉందా మీకు ఈ ధైర్యం? ఉందా మీకు ఈ ధైర్యం? ఎవడున్నా లేకపోయినా, ఎవడు నన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఎవరు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు సహాయం చేసినా చేయకపోయినా, ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా ఏం పర్వాలేదు, నాకు దేవుడున్నాడు అని అంటే నువ్వు సమాధానంగా ఉంటావు, నువ్వు సంతోషంగా ఉంటావు, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. ఈ సత్యం మీకు బోధిస్తున్నా. ఈ సత్యాన్ని గుండెల్లో పదిలంగా భద్రం చేసుకోండి. మనుషులు మారొచ్చు, వారి మమతలు మారొచ్చు, కానీ యేసు మాత్రం మారడు. నిన్న నేడు రేపు యేసు మారని వాడు, ఎందరైనా మారవచ్చు యేసు మారడు. పాడండి. నిన్న నేడు రేపు యేసు మారని వాడు, ఎందరైనా మారవచ్చు యేసు మారడు. యేసు మారడు, యేసు మారడు, ఎందరైనా మారవచ్చు యేసు మారడు. అందరూ నిన్న నేడు రేపు యేసు మారని వాడు, ఎందరైనా మారవచ్చు యేసు మారడు. యేసు మారడు, యేసు మారడు, ఎందరైనా మారవచ్చు యేసు మారడు. Yesterday, today, forever, Jesus is the same. All may, all may leave, but Jesus never. Glory to his name, glory to his name, glory to his name. All may change, but Jesus never. Glory to his name.
నేను చాలా సత్యాలు విన్నాను, కానీ ఇదే నిత్యమైన సత్యం అని నలభై ఆరు సంవత్సరాల జీవితంలో బాగా అర్థం చేసుకున్నాను. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది మారని సత్యం. ఎందరైనా మారిపోవచ్చు, మనుషులు వారి మమతలు మారవచ్చు, యేసు మారడు. అందుకే నేనేమంటున్నానంటే ఆ మారని యేసును ప్రేమించడం నేర్చుకోండి అని చెబుతున్నా, ఆయన్ని అనుసరించడం నేర్చుకోండి అని చెబుతున్నా. అప్పుడు మీ సంతోషాన్ని ఎవరు దొంగిలించలేరు, ఎవరు నీ సంతోషాన్ని సమాధానాన్ని పాడు చేయలేరు. ప్రభువు మాట వినాలి. ప్రభువు మాట వినకపోతే పండగలన్నీ దండగైపోతాయి మనకి. జకరియా గ్రంథం మూలవాక్యానికి వద్దాం మరలా. జకరియా గ్రంథంలో ప్రభు అంటున్నాడు, దేవుని సంతోషం కనుక నువ్వు కలిగి ఉంటే ఆ సంతోషాన్ని అనుభవించడానికి అందరూ వస్తారు. నీవే సంతోషంగా లేకపోతే నిన్నెవడు అనుభవిస్తాడు? ఇరవైవ వచనం, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, జనములు అనేక పట్టణముల నివాసులను ఇంకను వత్తురు. ఇక పట్ ఒక పట్టణపు వారు మరి ఒక పట్టణపు వారి యొద్దకు వచ్చి, ఆలస్యం చేయక యెహోవాను శాంతిపరచుటకును సైన్యములకు అధిపతి యెహోవాను వెతకుటకును మనము పోదము రండి అని చెప్పగా వారు మేమును వత్తుమందురు. అనేక జనములను బలము గల జనులను యెరూషలేములో సైన్యములకు అధిపతి యెహోవాను వెతకుటకును యెహోవాను శాంతిపరచుటకును వత్తురు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినములలో ఆయా భాషలు మాట్లాడు అన్యజనులలో పదేసి మంది ఒక యూదుని చెంగు పట్టుకుని, దేవుడు మీకు తోడుగా ఉన్నాడను సంగతి మాకు వినబడినది కనుక మేము మీతో కూడా వత్తుమని చెప్పుదురు. వస్తున్నారా? నీ చెంగు పట్టుకొని ఎంతమంది వస్తున్నారు? పది మంది వస్తున్నారా? మిమ్మల్ని అడుగుతున్నా, మీ చెయ్యి పట్టుకొని ఎంతమంది వస్తున్నారు దేవుని మందిరానికి? ఒక పది మంది వస్తున్నారా? నేను మందిరానికి పోతానంటే నేను కూడా వస్తాను, నేను కూడా వస్తానని పది మంది వస్తారట మీ చెంగు పట్టుకొని. వస్తున్నారా? మన పిల్లలే రాట్లా, మన భర్తే రావట్లా, మన భార్య రారు, మన ఇంటి వారు మన తోబుట్టువులే రారు, మన స్నేహితులే రారు. నేను ప్రార్థనకు పోతానంటే నువ్వు పో, ఇక్కడ ఉంటాలే, మళ్ళా రా, మళ్ళా వచ్చాక కలిసిపోదాం ఇటు. నేను యెహోవా మందిరానికి వెళ్తున్నానంటే నీ చెంగు పట్టుకొని పది మంది వస్తారట. రావాలి, రావాలని ప్రభువు కోరుకుంటున్నాడు. అందుకే భారతదేశంలో క్రిస్టియన్ పాపులేషన్ పెరగట్లా. ఇంతమంది మందిరాలు వస్తున్నా, ఇంతమంది సేవకులు వస్తున్నా, ఇంత బోధ వస్తున్నా కూడా ఎందుకని క్రిస్టియన్ పాపులేషన్ పెరగట్లేదు అని అంటే, ఒకడి చెంగు పట్టుకొని పది మంది రావలసి ఉంటే ఒకడి చెంగు పట్టుకొని పది మంది రావట్లా. ఎప్పుడు వస్తారట? యెహోవా నీకు తోడుగా ఉన్నాడని తెలిస్తే అది చూసిన వారు ఆ యెహోవా వలన కలుగు సహాయము పొందుట కొరకు, సమాధానము పొందుట కొరకు, సంతోషం పొందుట కొరకు నీతో పాటు వస్తారు చెంగు పట్టుకొని. అందుకే నువ్వు చాలా ముఖ్యం.
నీలో సమాధానం ఉండటం ముఖ్యం, నీవు సంతోషంగా ఉండటం ముఖ్యం. అర్థమైందా? ఆ సంతోష సమాధానాలను ప్రజలు చూడడం ముఖ్యం. చూసిన ప్రజలు నీ చెంగు పట్టుకొని అప్పుడు వస్తారు, మేం కూడా వస్తాం అంటారు. అర్థమైందా? మేం కూడా వస్తాం అంటారు. బీఈడి చదువుతున్నప్పుడు ఒక సంఘటన నాకు గుర్తొస్తుంది. యాదవ కమ్యూనిటీకి సంబంధించిన ఒక స్నేహితుడు నా ప్రక్కనే ఉండేవాడు. క్రైస్తవులు అంటే భలే అసహ్యం అంట అతనికి. నేను పొద్దున్నే లెగిసి బైబిల్ చదువుతుంటే ఆయన సాయిబాబా మంత్రాలు చదువుకుంటుండేవాడు. ఆడు చదువుకుంటే నేను చదువుకోలేనా అని, ఆడికైనా ఉంది పుస్తకం నాకు లేదా అని. అందుకని నేను పొద్దున్నే లెగిసి బైబిల్ చదువుకోవటం అలవాటైతే ఆడు కూడా తీసి సాయిబాబా మంత్ర పుస్తకం చదువుకుంటూ ఉండేవాడు. కాలేజీకి వెళ్తున్నాం, బెంచ్లో కూర్చుంటున్నాం. ఆయన ఎంపీసీ, నేనేమో బయాలజీ ఇంగ్లీషు, ఆయనేమో మ్యాథ్స్ ఫిజిక్స్. ఇద్దరం కలిసి ఒకే బెంచ్లో కూర్చుంటున్నాం, వెళ్తున్నాం వస్తున్నాం. చూస్తున్నాడు, ఏంటి నువ్వు కొంచెం తేడాగా ఉన్నావే అన్నాడు. ఏం తేడాగా ఉన్నావు అన్నాను. నీ మాట తేడాగా ఉంది, నీ పద్ధతులు తేడాగా ఉన్నాయి, ఏంటి చాలామంది క్రైస్తవులను చూశాను కానీ ఏంటి నువ్వు కొంచెం వాళ్ళలాగా లేవే అన్నాడు. ఇంతకేంటి మంచిగున్నాను చెడ్డగున్నానా అన్నాను నేను. మంచిగా ఉన్నావు, మా ఊర్లో కూడా ఉన్నారు కానీ వాళ్ళు నీలాగా ఉండట్లేదు, అందుకని నిన్ను చూసిన తర్వాత నువ్వేంటో డిఫరెంట్గా కనపడుతున్నావు అన్నాడు. అట్లాగుండి నాతో కలిసి ప్రయాణం చేయటం మొదలుపెట్టాడు. నేను ఆయనకేం వాక్యం చెప్పలేదు. సినిమాకి వెళ్తున్నాం వస్తావా అన్నాడు. నేనన్నాను నేను సినిమాలకు రాను అన్నాను. ఎందుకని అన్నాడు. ఆ సినిమాల్లో నేర్చుకోదగింద మంచిది ఏమీ లేదు అన్నాను. ఏ ఎందుకు లేదు, కాస్త సరదాగా సంతోషంగా ఉంటుంది కదా అన్నాడు. ఉంటుందిలే, వాళ్ళు కొట్టుకుంటుంటే మనం చూసి సంతోషపడటం ఏం సంతోషం? మన ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకుంటుంటే మనం సంతోషపడతామా? కానీ తెర మీద వాడు అంతమంది కొట్టుకొని చంపుకొని నరుక్కొని గొడ్డలతో ముక్కలు చేసుకుంటారు, రక్తం ఏరులై పారుతుంటే ఈరలేసి కేకలేస్తారు. అది నిజంగా చెప్పు సంతోషమేనా అన్నాను. ఆడే ప్రశ్నలో పడిపోయాడు. మీ ఇంటి పక్కన వాళ్ళిద్దరు అట్లా నరుక్కొని కొట్టుకొని చంపుకుంటా ఉంటే నువ్వు చప్పట్లు కొట్టి ఈలలేసి సంతోషిస్తావా అన్నాను. మరి అది ఏమి సంతోషం? అది ఒక అబద్ధపు సంతోషం, అది మోసపూరితమైన సంతోషం, అది వాస్తవమైన సంతోషము కాదు. అది ఒక సూడో హ్యాపీనెస్ అంట, మిథ్యా మిథ్యా మాయా అది. కాబట్టి ఆ సంతోషం నాకు అవసరం లేదు, ఆల్రెడీ నేను ఎప్పుడు సంతోషంగానే ఉంటాను అని చెప్పాను. ఆ పాటలు, ఆ ఫైట్లు, అద్భుతమైన సన్నివేశాలు అన్నాడు. ఆ పాటలు, ఆ ఫైట్లు, అందులో నేర్పించే వ్యభిచారం, అక్కడుండే త్రాగుబోతు, అక్కడుండే దొంగతనాలు, అక్కడుండే రౌడీయిజాలు, అక్కడుండే అపవిత్రత. నేను అడిగాను, ఒక హీరోయిన్ చేసినట్లు నీ చెల్లో లేకపోతే నీ కూతురో చేస్తే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా అన్నాను.
చేయను అన్నాడు. ఓ హీరో చేసినట్టు నువ్వు చేస్తావా? ఆ హీరో చేసినట్టు చేస్తే నిన్ను కన్న తల్లైనా నీ సమాజంలో ఉన్న వ్యక్తులైనా నిన్ను అంగీకరిస్తారా అన్నాను. ఆహా, అంగీకరించరు అన్నాడు. అదే పని మనం చేస్తే మనల్ని అంగీకరించినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని చూసి అందులో ఆనందించాలంటావా? అది నిజమైన ఆనందమేనంటావా అన్నాను. అప్పుడు వాడు ఆలోచించి, నిజమే పోనైతే అన్నాడు. నిన్ను పోవద్దని నేను చెప్పట్లేదులే, పో అన్నాను నేను. ఇంత విడమర్చి చెప్పినాక నేను పోతానా? చూసేశానా, తర్వాత సీన్ ఏమవుద్దో, తర్వాత సీన్ ఏమవుద్దో, తర్వాత సీన్ ఏమవుద్దో ముందే చెబుతా నేను. నన్ను వదిలిపెడితే డైరెక్టర్ని అయి ఉండేవాడిని. అందులో అంత దుష్టత్వమే ఉంది, అసత్యమే ఉంది, అపవిత్రతే ఉంది, అక్రమమే ఉంది, అన్యాయమే ఉంది. దాన్ని చూసి సంతోషించాల్సిన అవసరం నాకు లేదు, దాన్ని చూసి ఆనందించాల్సిన అవసరం, దాన్ని చూసి నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పాను. మెల్లగా తను కూడా మెల్లగా సినిమాలకు దూరం అయిపోయినాడు. ఒకరోజు మేము హాస్టల్లో పడుకొని ఉన్నాం. అక్కడ అన్న పాములు తేళ్లు తిరుగుతుంటాయి. ఒక ముసలావిడ క్రింద పడి చెయ్యంతా చర్మం లెగిసిపోయి, కృపమ్మ అని చాలా తోలు లెగిసిపోయింది ఆవిడకి. పిల్లలు లేరు వాళ్ళకి. వాచ్మెన్గా పనిచేసి మేము చదువుతున్న బీడీ కాలేజీలోనే భర్త చచ్చిపోయాడు వాచ్మెన్గా. ఇరవై నాలుగు వేల రూపాయలు ఎంతో ఆమెకు పెన్షన్ లాగా చివరిలో వచ్చే గ్రాటిట్యూడ్ వస్తుంది కదా, ఆ డబ్బు వస్తే ఆ డబ్బంతా వాళ్ళ తమ్ముడు తీసుకున్నాడట. నీకు ఇంకెనక ముందు ఎవరు లేరు, బావ కూడా చచ్చిపోయాడు కదా, నేనే చూస్తాను నాకు ఇవ్వు అని చెప్పి మొత్తం అంతా తీసుకొని నమ్మించి ఆ తర్వాత వాడు అప్పులకు కట్టుకొని ఈమెకు జ్వరం వస్తే కనీసం అర్ధ రూపాయి పెట్టి పారాసెటమాల్ ట్యాబ్లెట్ ఇవ్వలేదట. ఆమె దగ్గుతూ కళ్ళె వస్తా బాగా బాధగా ఉంటే ఆమెను ఇంట్లో ఉంచితే అందరికీ వస్తుందని ఆమెను ప్రక్కనే ఉన్న మురుగు కాలువ ఒడ్డున ఉన్న పందుల దొడ్డిలో పెట్టాడు ఆమె. ఆ దోమలు కుడతా ఆమె అక్కడ ఉండలేక, ఏమిట్రా ఇరవై నాలుగు వేల రూపాయలు మొత్తం తీసుకున్నావు, బావలేడు పిల్లలు లేరు, అన్నీ చూస్తానన్నావు, నా డబ్బులు నాకు ఈరా, కనీసం చూడవేంటంటే డబ్బులన్నీ నా అప్పులకు కట్టేసుకున్నా, ఎక్కడున్నాయి డబ్బులు, ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకో, దిక్కు నోడికి అన్నాడట. సొంత తమ్ముడే. అలా అంటే ఆమె ఏం చేయాలి మరి? అందుకని నేను పనిచేసిన హాస్టల్కి వెళ్తే కుక్కలకు చాలా అన్నం పడేస్తుంటారు, పందులకు చాలా అన్నం పడేస్తుంటారు, అందులో కొంత నాకు పెట్టకపోతారా అని ఇక్కడికి వచ్చింది. ఆమె ఉద్యోగం చేసేటప్పుడు అందరూ ఆమెకు పెట్టారు, కానీ ఇప్పుడు ఆమె జబ్బున పడి ఉంటే ఎవరు ఆమెను చూడటానికి ఇష్టపడలే. అక్కడున్న లెక్చరర్స్ అందరూ అంట్లు దోమితే, బట్టలు ఉతికితే, ఇండ్లు ఊడిస్తే అన్నం పెట్టారు ఆ రోజు. అట్లాగే పెడతారనుకుంది, కానీ ఏ పని చేయకుండా ఎవడొద్దరికి పెడతాడు? అందుకని వాళ్ళెవరూ పెట్టలే. ఓ బావి గట్టు మీద పడుకుంటే జారి కింద పడి రాయి పొడుచుకొని చర్మం లెగిసిపోయింది పాపం, జవల జవజవలాడుతున్న ఆ తోల్లో. అందుకని ఏం చేయాలో తెలియక చీర ముక్క చుంచి చించి దానికి కట్టుకుందట. బాగా డిసెంబర్ చలికాలం, అంటుకుపోయి ఆ చీర లోపల పురుగులు లాగైపోయి మొత్తం చురుకు పుడతా, నొప్పి పుడతా, చలికి పెద్ద పెద్దగా ఏడుస్తుంది, కప్పుకోవడానికి దుప్పటి కూడా లేదు. నేను పడుకొని ఉంటే నాకు ఆ గొంతు వినపడితే గబగబా లెగిసి వెళ్ళబోతుంటే నా స్నేహితుడు వెంకట్రావు ఎక్కడికి అన్నాడు. అక్కడెవరో ఏడుస్తున్నారు అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు, ఏంటో తెలుసుకుందాం. పాములు తేళ్ళుంటాయి, ఇప్పుడు పోవాలనా, వాళ్ళేమన్నా నీ చుట్టమా, పడుకో రేపు పొద్దున్న చూడొచ్చు కానీ అన్నాడు. నేను అన్నాను, ఒకవేళ నేనే ఆ పరిస్థితుల్లో ఉంటే ఏడుస్తుంటే నా అవసరానికి ఎవరైనా రావాలని కోరుకుంటాను కదా, అందుకే వెళ్ళి చూసొస్తా. నా దేవుడు చెప్పాడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని, అందుకని నేను వెళ్ళి ఆమెను చూసొస్తా అన్నాను. పాములు తేళ్ళు, పాములు తేళ్ళు మనకు అవసరమైతే, మనకే బాగలేకపోతే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటే పాములు తేళ్ల గురించి ఆలోచిస్తామా? వెళ్తే దేవుడే కాపాడతాడని గబగబా వెళ్తుంటే నా వెనకబడి వచ్చాడు. అక్కడికి వెళ్ళాక చూశాను విషయము, కృపమ్మ పరిస్థితి అంతా ఆలోచించాను. ఆలోచించిన తర్వాత చెప్పాను, కృపమ్మ ఇప్పుడు రాత్రి అయిపోయింది, కొంచెం తెల్లారు నువ్వు, నీ కొరకు నేను ఏదో ఒకటి చేస్తానన్నాను. బాగా చలిగా ఉంది, ఒక పాత లుంగి ఇవ్వకూడదు అనింది కృపమ్మ. నేను అన్నాను, పాత లుంగి కాదు తెస్తానాకని గబగబా వెళ్ళాను. నేను పరుచుకున్న దుప్పటి కొత్తదే, నేను కప్పుకునే దుప్పటి కొత్తదే, ఇంకొక ఎక్స్ట్రా దుప్పటి నా సూట్ కేసులో ఉంది. వాడు నా వెనకొచ్చి, ఏంటి పాత లుంగి ఇస్తావా దుప్పటిస్తావా అంటున్నాడు నా వెనక్కొచ్చి. నేనన్నాను, చలిగా ఉంటే దుప్పటి ఉంటే దుప్పటి కప్పుకుంటామా లుంగి కప్పుకుంటామా అన్నాను. మనమైతే దుప్పటే కప్పుకుంటాం అన్నాడు. ఆమెకు కూడా దుప్పటే ఇస్తాను మరి అన్నాను. అప్పుడు అంటాడు, కప్పుకున్న దుప్పటిస్తావా పరుచుకున్న దుప్పటిస్తావా అన్నాడు. కప్పుకున్న దుప్పటి పరుచుకున్న దుప్పటి ఇవ్వను, సూట్ కేసులో కొత్త దుప్పటి ఉంది, ఆ దుప్పటి ఇస్తానన్నాను. అంత ముసలామెకి, జబ్బుతో ఉన్న ఆమెకి ఏదో ఒక దుప్పటిస్తే పోలా, కొత్త దుప్పటి ఎందుకు అన్నాడు. అప్పుడు నేనన్నాను, ఎమ్మెల్యేనో ఎంపీనో మీ ఇంటికి వస్తే బీరువాలో నుండి కొత్త దుప్పటి తీసేస్తావా, నువ్వు వాడుకునే వాటినే వేస్తావా వాడి మెప్పు కోసం అన్నాను. అప్పుడు బీరువాలో నుండి కొత్తది తీసి నీ మీదున్న గౌరవంతో ప్రేమతో వేస్తున్నానని, వాడి ప్రేమను గౌరవాన్ని సంపాదించుకోవటానికి కొత్తదే వేస్తాను అన్నాడు. అప్పుడు నేను అన్నాను, ఆమెకు చేస్తే దేవుడికి చేసినట్టే, పేదలను బీదలను కనికరించండి, నేను మీకు ప్రత్యుపకారం చేస్తానన్నాడు దేవుడు. అందుకని ఆమెకు దేవుడికి చేసినట్టుగా నేను కొత్తదే ఇవ్వాలనుకుంటున్నాను అన్నాను. తీసుకొని వెళ్తా ఉంటే వాడు నా వెనకొచ్చాడు. ఆమెకు దుప్పటిచ్చాను. ఆ తర్వాత వచ్చిన తర్వాత పొద్దున్నే నా దగ్గర ఒక ఫిఫ్టీ రూపీస్ ఉంటే హైడ్రోజన్ పెరాక్సైడ్ గాస్ పీస్ అవన్నీ కూడా ఇచ్చి అవన్నీ కొనుక్కురమ్మని పంపించాను. నీ దగ్గర ఉందే యాభై రూపాయలుగా, ఇంకా ఏమీ లేవుగా, నీకు రావాలంటే ఇంకా డబ్బు టైం పట్టిద్దిగా, నీ యాభై రూపాయలు నువ్వు ఉంచుకోవచ్చుగా, దుప్పటి ఒకటి ఇచ్చావుగా, ఇంకా చాలదా అంటున్నాడు. అప్పుడు నేను అన్నాను, ఆమెకు కావాల్సింది రాత్రి చలికి దుప్పటి, ఇప్పుడు గాయానికి మందు, అందుకని పోయి మందు తీసుకురాపో అన్నాను. మరి నీకు లేవుగా, నేను ఆమెకిస్తే దేవుడు నాకు ఇస్తాడు, నువ్వు పో తీసుకురా అన్నాను. వెళ్ళి అవి తీసుకొస్తే నాకు కొంచెం చెడ్డ వాసన వచ్చినా వాంతికి వచ్చేస్తుంది, వాంతి వచ్చేస్తుంది అనమాట. కానీ ఒక పక్క వాంతి వస్తున్నా ఆమె గాయమంతా కడిగి ఆయింట్మెంట్ రాసి ఆమెకు కట్టులు కట్టడం చూసి అప్పటిదాకా క్రైస్తవులన్నా, వాక్యమన్నా, దేవుడన్నా, చర్చ్ అన్నా అసహించుకున్న ఆ వ్యక్తి ఆ రోజు గురువారం సాయంత్రం ఉపవాస ప్రార్థన జరుగుద్ది చర్చిలో. నేను ప్రార్థనకి వెళ్తుంటే ఆ సహ ఆ స్నేహితుడు ఏమన్నాడు తెలుసా? నేను కూడా ప్రార్థనకు రానా అన్నాడు. నేనన్నాను వద్దు అన్నాను. ఏ ఎందుకు? ఆదివారం వద్దు కానిలే, ఏంలే ఇప్పుడు మేమందరం ఊరిక కూర్చొని ఇద్దరం ఇద్దరం ప్రార్థన చేసుకుంటాం. ఆదివారం అయితే సంగీతం ఉంటుంది, పాటలు పాడతారు, చాలామంది వస్తారు, చర్చ్ అంతా కలర్ఫుల్గా ఉంటుంది, చూడటానికి వినటానికి అన్నీ బాగుంటాయి. ఇప్పుడైతే ఊరిక ప్రార్థన చేసుకోవటమే, ఇప్పుడు వస్తే బోరు కొట్టి ఇంకోసారి రాడేమో అని అన్న ఉద్దేశంతో ఆదివారం అయితే అందరు కలకలలాడుతుంటారు కాబట్టి చర్చి అంతా పాటలు ఆరాధన అన్నీ ఉంటాయి కాబట్టి ఆదివారం వద్దు కానిలే ఇప్పుడు వద్దు అన్నాను. ఏ ఇప్పుడు ఎందుకు వద్దు అన్నాడు. ఇక మనసులో మాట చెప్పక తప్పలేదు. ఆదివారం అయితే పాటలు వాయిద్యాలు అందరూ వస్తారు, అందరూ ఉంటారు కనుక అప్పుడైతే నీకు కొంచెం బాగుంటుంది, ఇప్పుడైతే బోరు కొట్టి మరలా రావేమో అన్నాను. అప్పుడు తనేమన్నాడు తెలుసా? పాటల కోసం రావట్లా, వాయిద్యాలు వాయిస్తుంటే వినటానికి రావట్లా, జనాలు చక్కగా మంచి బట్టలు వేసుకొని వచ్చి కూర్చొని కలకల్లాడుతుంటే అది చూడటానికి రావట్లా, నీలో ఉన్న ప్రేమను కలిగి ఉండటానికి, నీలో ఉన్న దేవుణ్ణి కూడా నేను కలిగి ఉండటానికి, నీలా బ్రతకటానికి నేను వస్తానంటున్నా. అవన్నిటి కోసం కాదు. దేనికోసం వెళ్తారు? వాయిద్యాల కోసం, సౌండ్ సిస్టమ్ కోసం, స్టేజ్ డెకరేషన్ కోసం, చర్చికి వచ్చే జనాల కోసం, వాళ్ళ పలకరింపుల కోసం వెళ్తున్నావా? దేనికోసం వెళ్తున్నాం మందిరానికి? మనం దేవుణ్ణి ప్రేమించడానికి వస్తున్నామా? దేవుని వాక్యాన్ని ప్రేమించడానికి వస్తున్నామా? దేవుని చిత్తాన్ని చేయటానికి వస్తున్నామా? అలా వస్తే ఏమున్నా లేకపోయినా నువ్వు మందిరాన్ని మానవు, నీ హృదయంలో సంతోషం పోదు. కొంతమంది వాళ్ళు వేసుకున్న బట్టలు జనాలకు చూపించడానికి, జనాలు వేసుకునే బట్టలు చూడటానికి వస్తుంటారు. ఎందుకనంటే బీరువాలు పెట్టుకున్న బట్టలు అన్నీ అప్పుడే బయటికి తెస్తుంటారు. ఇంట్లోనేమో పిచ్చి బట్టలు, పాడైపోయిన బట్టలు వేసుకుంటారు. ఎవరికైనా నలుగురు మధ్యలోకి పోతున్నామంటే మన హంగు ఆర్భాటం చూపించుకోవటానికి మంచి బట్టలు వేసుకొని వస్తారు. వాళ్ళ బట్టలు చూడటానికో మన బట్టలు చూపించడానికో కాదు, మనం మందిరానికి పండగలకు రావాల్సింది. ఏం చూడటానికి వచ్చారు ఇక్కడికి? దేవుణ్ణి చూడటానికి రావాలి, దేవుని మాట వినటానికి రావాలి, నిన్ను కోరుకున్న ప్రభువును నువ్వు స్తుతించడానికి రావాలి, ఆ ప్రభువును లోకానికి చూపించడానికి ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళాలి. అతను వచ్చాడు. ఎట్లా చిత్రంగా ఉందంటే ఆ రోజు విజ్ఞాపన ప్రార్థన తప్ప మరేమీ లేదు. మోకరించాడు నాతో. నేను రెండు గంటలు ప్రార్థన చేశాను ఆ రోజు విజ్ఞాపన. నేను చేస్తే నా వెనక ఆడు కూడా చేస్తున్నాడు. జీవం కలిగిన ఆయన పరిశుద్ధుడైన తండ్రి అన్నాను అనుకో, ఓ ఎకో సౌండ్ లాగా నా వెనకనే జీవం కలిగిన ఆయన పరిశుద్ధుడైన తండ్రి అంటే ఎంతసేపు చెప్పాడో తెలిసిన రెండు గంటలు నేను ఆమెనని చెప్పేదాకా రెండు గంటలు నా వెనక చెప్తానే ఉన్నాడు.
ఎందుకురా అలా చెప్పావు అన్నాను. చెప్పటం నాకు తెలియదుగా, అందుకని నువ్వు చెప్తా ఉంటే నీతో పాటు చెప్తుంటే ఆయనతో మాట్లాడినట్టే ఉంది. ఇంతకైనా మన ప్రార్థన విన్నాడా అన్నాడు. అవును విన్నాడు, సహాయం చేస్తాడు. నేను ఆమెకిస్తే దేవుడు నాకు ఇస్తాడని చెప్పాను కదా అన్నాను. ఆమెకి ఇచ్చిన తర్వాత ఆ సాయంత్రానికి విజయ్ కుమార్ అని మా సోషల్ లెక్చరర్ ఉన్నాడు బిఎడ్ కాలేజీలో. ఆయన మార్కాపురం నుండి వస్తూ వస్తూ రెండు పెద్ద బ్యాగులు పట్టుకొని వచ్చాడు. అక్కడి నుంచి నన్ను పిలిచాడు. వరుసకు నాకు ఆయన బావ అవుతాడు, అందుకనే బామర్ది అన్నాడు. అందుకని ఏం బావా అనుకుంటా నేను వెళ్ళాను. మీ అక్క మార్కాపురంలో కలిసింది, ఎనిమిది నెలల శాలరీ ఆగిపోయి ఒకేసారి వచ్చిందంట, నీకు ఒక ఐదు వందలు ఇవ్వమనింది. తర్వాత మార్కెట్లో కనపడిన ప్రతి ఫ్రూటు కొనిచ్చిచ్చిందిరా, మొయ్యలేక సస్తన్నా ఈ రెండు కవర్లు తీసుకొని ఈ ఐదు వందలు తీసుకొని పో అని చెప్పి పిలిచాడు. అందులో కొన్ని ఫ్రూట్లు మళ్ళా కృపమ్మకు పట్టుకెళ్తుంటే వెంకట్రావు నాతో వచ్చి అంటాడు, నువ్వు అన్నట్టు ఆమె కోసం యాభై రూపాయలు ఇస్తే దేవుడు నీకు ఐదు వందలు బోనస్గా ఫ్రూట్స్ అన్నీ ఇచ్చాడే అన్నాడు. అవును, దేవుడు ఎవరికి అచ్చి ఉండేవాడు కాదు. ఆయన చెప్పింది చేస్తే నీకు ప్రతిఫలం ఇస్తాడు. చాలాసార్లు మనం ఆయన చెప్పింది చెయ్యం, మనకు నచ్చింది చేస్తాం. నీకు నచ్చింది చేయకు, ఆయన చెప్పింది చెయ్యి. నీకు నచ్చింది చేయకూడదు. దేవుని సేవకుడు ఇక్కడ నిలవబడి నీ ఆత్మక్షేమం కొరకు ఏమైతే సత్యవాక్యాన్ని బోధిస్తున్నాడో అదంతా నువ్వు చెయ్యాలి, ప్రేమతో చెయ్యాలి, ప్రతిఫలాపేక్షతో చెయ్యొద్దు, ప్రేమతో చెయ్యండి. మీరు చేయు ప్రతి పని ప్రేమతో చెయ్యండి అన్నాడు. ఏం చేయాలి? దేంతో చేయాలి? దేవుణ్ణి ప్రేమించు, దేవుని వాక్యాన్ని ప్రేమించు, ప్రేమతో విను, ప్రేమతో దాన్ని అనుసరించు. అప్పుడు దేవుడు నీకు తోడై ఉంటాడు. అప్పుడు నీ చెంగు పట్టుకొని పది మంది వస్తారు, మేం కూడా వస్తామని. వెంకట్రావు వచ్చాడు. ఆ తర్వాత వాళ్ళ మేనమామ కూతురు మల్లేశ్వరి అని ఆ చెల్లిని పెళ్లి చేసుకుంటే పచ్చి విగ్రహారాధికురాలు, తన భర్తలో దేవుణ్ణి దైవ ప్రేమను చూసి ఆమె కూడా చెంగు పట్టుకొని రావటం మొదలుపెట్టింది. వాళ్ళకి ప్రిన్సీ పుట్టింది, ఇంకొకటి నిస్సి పుట్టాడు. వాళ్ళిద్దరు కూడా యవన కాలంలో రక్షణ పొంది మారు మనసు పొందారు. ఓ పాప సివిల్స్ ప్రిపేర్ అవుతుంది, ఇంకొకడు ఫారెన్ వెళ్ళటానికి సిద్ధపడుతున్నాడు. వీళ్ళమ్మ ప్రభువుని నమ్ముకుంది, వాళ్ళ అక్క సావిత్రి ప్రభువుని నమ్ముకుంది, అలాగే వాళ్ళ తమ్ముడు శ్రీను ప్రభువుని నమ్ముకున్నాడు. ఇప్పటికీ పదిహేను మంది దాకా వాళ్ళ ఇంట్లో ప్రభువుని నమ్ముకున్నారు. నువ్వు దేవుని దగ్గరికి వెళ్తుంటే నీ చెంగు పట్టుకొని మేము కూడా వస్తాం దేవుని దగ్గరికి. ఎందుకని అంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. అది మేము చూస్తున్నాం. ఎవరు చూడగలరు? ఎప్పుడు చూడగలరు? పాటలు పాడితే కాదు, ఇక్కడ నిలబడి ప్రసంగాలు దంచితే కాదు.
సత్యాన్ని ప్రేమించు, సత్యాన్ని అనుసరించు. విన్నది కొద్దిగైనా ఆ కొద్దిగా చెయ్యి, కొంచెమే చెయ్యి, దేవుడు కనికరిస్తాడు. సత్యాన్ని అనుసరించండి, మీ జీవితం అంతా పండగే. నాకేం కొరతలు లేవా? ఉన్నాయి. నాకు సమస్యలు లేవా? ఉన్నాయి. అయినా అవి నా సంతోషాన్ని సమాధానాన్ని దొంగిలించట్లేదు. ఉన్నాయి నాకు కూడా కష్టాలు, నాకు ఉన్నాయి కన్నీరు. కొంతమంది అనుకుంటారు అయ్యగారికి ఏం కష్టాలు లేవేమో అనుకుంటారంటే నా ప్రసంగాలు విని. అయ్యగారికి అసలు బాధలే లేవేమో, కష్టాలే లేవేమో అనుకుంటారట. కష్టాలు కన్నీరు లేని మానవుడు ఉండడు. అయితే ఆ కన్నీటిలో దేవుడు మనకు తోడుకుంటాడు, మన కన్నీటిని నాట్యంగా మారుస్తాడు, మన కష్టాన్ని స్తుతిగా మార్చేస్తాడు. కాబట్టి దేవుడు మనతో ఉంటాడు, మనల్ని ఆయన నడిపిస్తాడు. ఇందాక పాట పాడారుగా, నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలు లేకుండా చేయడు, శ్రమలలో తన సన్నిధిని నీకు తోడుగా ఉంచుతాడు, లోయలలో తన సన్నిధిని నీకు తోడుగా ఉంచుతాడు. కనుక నీ పరిస్థితులు మారి నీవు ప్రభువును స్తుతించే వ్యక్తి అవుతావు. కనుక ప్రభువు నీవు అనేకులను దేవుని సన్నిధికి నడిపించే వ్యక్తిగా ఉండాలని కోరుకుంటున్నాడు. అలా ప్రభువు దగ్గరికి ప్రజల్ని నడిపించినప్పుడు ఎంత సంతోషం ఉంటుంది, ఎంత ఆనందం ఉంటుంది. కాబట్టి ఒక్కరు కనీసం పది మందిని ప్రభువు దగ్గరికి నడిపించాలి. మతాన్ని వ్యాప్తి చేయటానికి కాదు, సంతోషాన్ని, సమాధానాన్ని, నిత్య జీవాన్ని వారికి పంచిపెట్టడానికి. లోకం ఎలాగైనా అర్థం చేసుకొని ఇవ్వండి. లోకం ఏమనుకుంటుందంటే మత మార్పిడి అంటుంది, మత ప్రచారం అంటుంది. మనకు తెలుసు అది మత మార్పిడీలు కాదు, మత ప్రచారం కాదు, అది నిత్యమైన సంతోషాన్ని సమాధానాన్ని అనుభవించటమే దేవుని దగ్గరికి రావటం అంటే. నిత్య జీవాన్ని కలిగి ఉండడమే ప్రభువు దగ్గరికి రావడం అంటే, ఆయన్ను కలిగి ఉండడం అంటే. అది ప్రజలకు మనం నేర్పించాలి, అది ప్రజలకు మనం చూపించాలి, బోధించాలి. అది ఒక కుటుంబం అని. నా ప్రియ దేవుని పిల్లారా, ప్రభువు అద్భుతములు చేస్తాడు. కనుక నిన్ను చూసి ప్రజలు ప్రభువు దగ్గరికి వచ్చేటట్లుగా నీ ఉండాలి అని ప్రభువు కోరుకుంటున్నాడు.